అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ రోజున ప్రతి ఒక్కరి గ్రామంలో గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. సాధారణంగా గోదాదేవి కథను దేవుణ్ణి పెళ్లి చేసుకున్న అమ్మాయిగా చూస్తారు. కానీ శాస్త్రాల ప్రకారం ఇది ఒక ఆత్మ పరమాత్మలో కలిసిన కథ. రండి, అలాంటి కథను ఇప్పుడు చెప్పుకుందాం. శ్రీవిల్లిపుత్తూరు అని ఒక ప్లేస్ ఉందన్నమాట. అది భక్తితో నిండిన ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక పెరియాళ్వార్ ఉండేవాళ్ళు. ఆయన పేరేంటి అంటే విష్ణుచిత్తుడు. ఆయన విష్ణుమూర్తి భక్తుడు. తన జీవితం మొత్తం నారాయణ సేవకే అంకితం చేసుకోవాలి చేశాడనమాట. ప్రతిరోజు ఉదయం సూర్యుడు లేవకముందే లేచి తన తోటలోకి వెళ్ళి తులసి, మల్లెపూలు అలా రకరకాల పూలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కోసేవాడు. ఆ పూలతో ఒక అందమైన మాలను తయారు చేసి ఆలయంలోని శ్రీమన్నారాయణుడికి అర్పించేవారు. కానీ ఆయనకు పిల్లలు లేని బాధ మాత్రం ఎప్పుడూ మనసులో ఉండేది. ఆ బాధను కూడా దేవుడి మీదే వదిలేశాడు. ఒక ఉదయం తోటలో వెళ్ళిన ఆయనకి తులసి మొక్కల మధ్యలో అసాధారణమైన కాంతిని చూశాడు. దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక ఆడ శిశువు ఉందన్నమాట. ఆ ఆడ శిశువు ఏడుపు కూడా ఆయనకి ఎంతో శాంతిగా అనిపించింది. తను సామాన్య శిశువు కాదని అతనికి మనసులో అనిపించింది. తనని ఇంటికి తీసుకువెళ్ళి దైవప్రసాదంగా స్వీకరించాడనమాట ఆయన. ఆమెకు గోదా అని పేరు పెట్టాడు. గోదా అంటే ఏంటి అంటే భూమి నుంచి లభించింది అని అర్థం. అంటే ఆవిడ ఈ తులసి వనంలో దొరికింది కదా భూమి మీద, సో అందుకని దానికి రిలేటెడ్గా గోదా అని ఆయన నామకరణం చేశాడనమాట. గోదా పెరిగే కొద్దీ ఇతర పిల్లలతో పోలిస్తే భిన్నంగా ఉండేది. ఆమె ఆటలు vishnu కథలు, ఆలయ ప్రదక్షిణాలు, పూలతో ఆటలు, ఇలాంటి వాటిల్లో ఆవిడ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించేదనమాట. ఆవిడ ఎప్పుడూ కూడా కృష్ణ నారాయణ అంటూ విష్ణుమూర్తి రూపాలందరినీ తలుచుకుంటూ ఉండేది. ఒకరోజు ఈవిడ విష్ణుచిత్తుడు తయా తయారు చేసిన పూలమాలను చూసిందనమాట. ఆవిడ మనసులో ఒక ఆలోచన వచ్చింది, తన భర్త అయిన నారాయణుడికి ఆ మాలలు నచ్చుతాయా అని. అప్పుడు ఆవిడ ఆ మాలను తీసుకొని ముందుగా తను ధరించి అద్దంలో చూసుకొని సంతృప్తి చెందాకే ఆ నారాయణుడికి ఇచ్చేది. ఈ విషయాన్ని తెలుసుకున్న పెరియాళ్వార్ ఆయన ఎంతో భయంతో వణికిపోయాడనమాట.
ఎందుకంటే అది దేవుడికి వేయాల్సిన మాల కదా, తన కూతురు వేసుకుంది అని చెప్పి ఆయనకి ఎంతో భయం వేసింది, ఇది ఎలా నేను స్వామివారికి అర్పించగలను అని చెప్పి. ఆ రాత్రి శ్రీమన్నారాయణుడు కల్లోకి వచ్చి పెరియాళ్వారితో ఇలా అన్నాడు, గోదా వేసిన మాలలే నాకు కావాలి, ఆమె భక్తి నాకు అలంకారం అని చెప్పి చెప్పాడనమాట. అప్పటి నుంచి గోదా పేరు పేరు ఆండాళ్ అయింది. ఆండు అంటే ఆధీనంలో ఉంచుకోవడం అని. సో తన ప్రేమతో భక్తితో దేవుణ్ణి కూడా తన ఆధీనంలో ఉంచుకుంది కదా, అందుకని ఆవిడికి ఆండాళ్ అన్న పేరు వచ్చింది. యంగ్ ఏజ్కి వచ్చాక ఈ ఆండాళ్కి తన భక్తిని వ్రతంగా మార్చేసింది. మార్గడి నెలలో అంటే ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు తను ఒక పాసురం పాడేది. జనరల్గా మార్గశిర మాసం ఏంటి అంటే ఎంతో భక్తితో కూడుకున్న మాసం అన్నమాట. అందరూ చాలా ఎర్లీ మార్నింగ్ లేచి జపం లాంటిది చేసుకొని దేవుడికి దండం పెట్టుకుంటారు. ఈ టైంలో చిన్న పూజ చేసినా కూడా చాలా ఎక్కువ భక్తి వస్తుంది. తను పాడిన పాసురాలనే తిరుప్పావై అని అంటారనమాట. ఇందులో స్వామి నువ్వు నన్ను ఎప్పుడు స్వీకరిస్తావు అని ఆవిడ ఎదురు చూపులు కనిపిస్తాయి. విష్ణుచిత్తుడు ఇక ఈ ఆండాళ్ళకి పెళ్లి చేద్దామని చెప్పి అనుకుంటాడు. అప్పుడు ఆమె ఒకటే మాట అంటుంది, నాకు మానవుడితో వివాహం వద్దు, నేను శ్రీమన్నారాయణనే భర్తగా అనుకుంటున్నాను, ఆయన్నే పెళ్లి చేసుకుంటాను అని. ఒక రాత్రి శ్రీరంగనాథుడు పెరియాళ్వారుకు స్వప్నంలో వచ్చి గోదాను శ్రీరంగానికి తీసుకురండి అని ఆజ్ఞ చేస్తాడు. అలానే ఆ పెరియాళ్వార్ ఆ స్వామివారు చెప్పిన మాటలు విని ఆండాళ్ను వధువుగా తయారు చేసి శ్రీరంగానికి తీసుకువెళ్తాడు. ఆలయంలోకి అడుగుపెట్టిన క్షణం ఆమె కేవలం ఆనందంతో, ఎంతో ఆనందంతో స్వామివారిని చూడాలి అని చెప్పి కళ్ళతో ఎదురు చూస్తూ ఉందన్నమాట. శ్రీరంగనాథుడిని చూసి చూసి ఆమె ముందుకు నడిచింది. ఆ క్షణంలో ఆమె దేహం భగవంతుడిలో లీనమైపోయింది. అదే గోదా వివాహం జరిగింది, అదే గోదా కళ్యాణమైంది. ఫైనల్గా ఈ గోదా కళ్యాణం పెళ్లి జ్ఞాపకం కాదు, ఒక ఆత్మ విజయం. ఒక మనిషి సంపూర్ణంగా దైవంతో నిండినప్పుడు ఏం జరుగుతుందో చెప్పడానికి ఇదొక ఎగ్జాంపుల్. ఈ గోదాదేవి కథ భక్తి ఎలా ఉండాలో కాదు, భక్తి అయ్యే స్థితి ఎలా ఉండాలో చెప్తుంది. ఇలాంటి ఇంకో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. కథకు వేలాయరాలు.